सुबह के बाबरकत वक्त में रिज़्क हलाल के लिए कोशिश करना. మరొక పని, ముఖ్యమైన పని ఏం చేయాలంటే ఉదయము ఫజర్ తర్వాత ఆ సమయం అనేది బర్కత్తో కూడుకున్నటువంటి సమయం అన్నమాట ఫజర్ నమాజ్ సమయంలో. మరి మనకు ఉపాధిలో అభివృద్ధి, barqath, సంపద కావాలని ఆశ ఉంటే, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడేటటువంటి కోరిక ఉంటే ఏం చేయాలో తెలుసా? రెండు మూడు పాయింట్లు ఉన్నాయి ఇందులో. ముఖ్యంగా ప్రతిరోజు ఫజర్ నమాజ్ జమాత్తో చేయాలి. నాకు మంచి barqath కావాలి, నేను ఉన్నతంగా బ్రతకాలంటే ఏం చేయాలి? నువ్వు సూర్యునితో పోటీ పడాలి. సూర్యుడు ఉదయించ ముందుకే నీవు ఉదయించాలి. సూర్యుడిని మనం ఓడగొట్టాలి, ఓడి అతను ఓడిపోవాలి, మనం గెలవాలి ప్రతిరోజు. అంటే ఏం చేయాలి? అతను ఉదయించక ముందుకే మనం ఉదయించాలి. అప్పుడు నీవు అంటే ఆ ఫజర్ టైంలో మనము ఏం చేయాలి? ఉదయించి లేచి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఇబాదత్ చేయాలి, నమాజ్ చేయాలి, జమాత్తోని ఫజర్ నమాజ్ చేయాలి. ఆ తర్వాత ఫజర్ అయిపోయిన తర్వాత అల్లాహ్ యొక్క మార్గంలో పని కోసం వెళ్ళాలి. అల్లాహ్ మీద నమ్మకం పెట్టి వ్యాపారం చేసేవారు వ్యాపారానికి, పనులు చేసేవారు పనులకు. ఈ విధంగా ఫజర్ నమాజ్ తర్వాత ఏదైతే సమయంలో బర్కత్తో కూడుకున్నటువంటి సమయం అని చెప్పడం జరుగుతుంది. అల్లాహ్ అక్బర్. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫజర్ తర్వాత నా యొక్క ఉమ్మతీలకు barqath ప్రసాదించని దువా చేశారు. అల్లాహుమ్మ బారిక్లీ ఉమ్మతీ ఫీ బుక్రిహా, ऐ अल्लाह मेरी उम्मत के सुबह के औकात में बरकत दे. ఓ అల్లాహ్, నా యొక్క ఉమ్మత్ వారికి సుబహ ఉదయం వేళలో barqath ఇవ్వని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చేశారు. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కబూల్ చేస్తాడా చేయడా? మరి దువా చేసినప్పుడు ఆయన కబూల్ చేస్తాడు. మరి మనము తెలివి కల వారైతే, జ్ఞానవంతులమైతే ఆ సమయంలో మనం వర్క్ చేయాలి, అల్లాహ్ యొక్క ఉపాధి కోసము కోషిష్ చేయాలి. ఆ తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే జంగుల కోసం, యుద్ధాల కోసము లష్కర్లను, సైన్యాన్ని బయటికి పంపించేవారు. ఎప్పుడు పంపించేవారు? ఫజర్ నమాజ్ అయిపోయినాక పంపించేవారు. ఎందుకంటే బర్కత్తో కూడుకున్నటువంటి సమయం కాబట్టి ఆ లష్కర్లను ఫజర్ నమాజ్ అయిపోయినాక పంపించేవారు. ఆ యొక్క సైన్యం అనేది విజయ పతాకం ఎగరేసుకుంటూ వచ్చేది ఆ యొక్క barqath టైంలో వాళ్ళు వెళ్ళడం కారణంగా. మరొక సహాబీ, ఆ సహాబీ ఒక బీదవారిగా ఉండేవారు ఒక సహాబీ. ఆ సహాబీ ఈ యొక్క విషయాలను గ్రహించి ఏం చేశారట అంటే ఫజర్ నమాజ్ జమాత్తో చేస్తూ అల్లా పైన నమ్మకం కలిగి ఉండి ఫజర్ నమాజ్ తర్వాత వ్యాపారం చేసేవారు. ఆయన ఫజర్ నమాజ్ తర్వాత వ్యాపారం కోసం బయలుదేరేవారు.
ఈ విధంగా కొన్ని రోజులు ఆయన చేశారు. కొన్ని రోజులు ఆయన కష్టపడ్డారు. ఫజర్ నమాజ్ జమాతో చేస్తూ, ఆ తర్వాత ఫజర్ నమాజ్ తర్వాత barqath సమయంలో ఉపాధి కోసం బయలుదేరేవారు. కొన్ని రోజుల సమయంలో అక్కడ రాసేవారు రాస్తున్నారు, ఆ యొక్క సహాబీ కటిక బీదరికం నుండి ఆ యొక్క సమాజంలో వారి యొక్క మొహల్లాలో ఉన్నతమైనటువంటి ధనవంతుడిగా మారిపోయాడు అని చెప్తున్నారు. చూడండి, అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన ధర్మాన్ని పైన నమ్మకం, అల్లాహ్ పైన నమ్మకంతో ఈ విధంగా చేసినట్లయితే మనం కూడా ఇన్షాల్లా సక్సెస్ అవుతున్నాం, సక్సెస్ అవుతాం సోదరులారా. అల్లాహ్ అక్బర్. ఇంకా కొన్ని పాయింట్లు ఉన్నాయి, ఇన్షాల్లా తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం. ఏదైతే విషయాలు విన్నామో ఆ విషయాలను అర్థం చేసుకుని ఆచరించేటటువంటి సద్బుద్ధిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ విస్తృతమైనటువంటి ఉపాధిని ప్రసాదించుగాక, మన యొక్క కష్టాల నుండి రక్షించుగాక. ఎవరైతే అప్పుల పాలై ఉన్నారో వారి యొక్క అప్పుల నుండి రక్షించుగాక. వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి జీవితంలో సుఖాలు శాంతులు వెదజల్లుగాక. ఆమీన్. చివరిగా మూసా అలైహిస్సలాం వారి యొక్క దువాను మనము గుర్తు చేసుకోవాలి. మూసా అలైహిస్సలాం వారు ఈ యొక్క ఈజిప్ట్ నుండి మద్యానికి బయలుదేరారు. అక్కడ ఒక సంఘటన జరిగిందని చెప్పేసి ఒక వ్యక్తిని ఒక దెబ్బ వేస్తే అతను చనిపోయాడు అని చెప్పేసి అక్కడి నుండి ఆయన మద్యానికి వెళ్ళిపోయారు. మద్యాన్ అనేటటువంటి ప్రదేశానికి వెళ్ళేటటువంటి సందర్భంలో మధ్యలో ఆయనకు ఉపాధి లేదు, ఇల్లు లేదు, తల్లిదండ్రులు లేరు, భార్య బిడ్డలు లేరు, ఎవరు లేరు, తినడానికి ఆహారం లేదు, నీరు కూడా లేదు. అటువంటి సందర్భంలో ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతోని దువా చేశారు. రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫఖీర్. ఓ అల్లాహ్, నీవు ఏదైతే ఉపాధిని నా కోసం దింపుతావో అది నాకు చాలా అవసరంగా ఉంది అని ఈ దువాను చదివారు. ఈ దువాను కూడా మన జిందగీలో ఎప్పటికీ చదువుతుండాలి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ దువాను కబూల్ చేస్తే మన జీవితం అనేది మూసా అలైహిస్సలాం జీవితం ఎట్లయితే సెట్ అయిపోయిందో, భార్య పిల్లలు దొరికారు, ఇల్లు దొరికింది, భోజనం దొరికింది, పని దొరికింది, అన్ని విధాలుగా ఆయన సక్సెస్ఫుల్ అయ్యారు. మనం కూడా సక్సెస్ఫుల్ అవుతాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పేదానికంటే వినేదానికంటే ఆచరించేటటువంటి సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమె దునియాలో ఆఖిరత్లో మేలును ప్రసాదించుగాక. ఆఖిరత్లో జన్నతుల్ ఫిర్దౌసులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రవేశం కల్పింపజేయుగాక, అందరికీ హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.